నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
రూపానంద సార్కే జైలు కొట్టాయి రూపానంద సార్కే.
ఆహ్వానిస్తున్నాం. తుమ్మకొండ సర్పంచ్ రెడ్డి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ఓకే ఓకే, అందరూ okay sir, okay sir, okay sir. చూడన్నా.
KS అగ్రహారం మా తమ్ముడు శ్రీనివాసరెడ్డితో పాటు ముగ్గురు ఎంపీటీసీలు, ఇద్దరు సర్పంచులు పార్టీలో చేరడం జరిగింది. ఎంతో సంతోషకరం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ వాళ్ళకు అండగా ఉంటుంది. ఏ కష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీ రూపానంద రెడ్డి ఎప్పుడు అండగా ఉంటాడు. ఎన్డీఏ కూటమి చేస్తున్న మంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చూసి ప్రతి ఒక్కరూ పార్టీలో చేరడానికి ఉత్సాహపడుతున్నారు. తప్పకుండా ఎన్డీఏ గవర్నమెంట్ ఎవరికి టికెట్ ఇచ్చినా రైల్వే కోడూరులో కంపల్సరీ 30,000 40,000 ఓట్లతో గెలవడం ఖాయం. వేరే పార్టీ రావడానికి ఆస్కారమే లేదు. అంతా మీరు చూస్తున్నారు ఎంత ఉత్సాహంగా తెలుగుదేశం పార్టీలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ చేరడం జరుగుతుందో. ఈరోజు నాకు ఒక స్తంభం లాంటి మా తమ్ముడు పార్టీలో జాయిన్ అయినందుకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఇంకా రాబోయే కాలంలో మీరే చూస్తారు, తెలుగుదేశం పార్టీలో 10 రోజులు 15 రోజులకు ఒకసారి ఈ జాయినింగ్స్ ఉంటాయి. చాలా ఉత్సాహంతో ప్రతి ఒక్కరూ జాయిన్ కావడం జరుగుతుంది. ఎందుకంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, దీపం పథకం అయితేనేమి, తల్లికి వందనం పథకం అయితేనేమి, అన్నదాత సుఖీభవ పథకం అయితేనేమి, మన మహిళలకు బస్సు ఫ్రీ అయితేనేమి, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఎంతో ఉత్సాహంగా రైల్వే కోడూరులో ప్రజలందరూ తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఉన్నారు. కాబట్టి ఎన్డీఏ కూటమిలో ఎవ్వరికి టికెట్ ఇచ్చినా, జనసేనకు కానీ తెలుగుదేశం కానీ ఎవ్వరికి టికెట్ ఇచ్చినా కూడా బంపర్ మెజార్టీతో గెలుపొందడానికి మన కోడూరు ప్రజలు ఆశీర్వాదం ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.